ధర్మ ధర్మాచరణ గురించి చెప్పారు గురూజీ. ఈ జగత్తులోని జడ పదార్థాలు సైతం వాటిని నియమించినటువంటి ధర్మాన్ని అవి చక్కగా పాటిస్తున్నాయి. ఎలాగైతే సూర్యుడు, గ్రహాలు, పంచభూతాలు, ఋతువులు అన్నీ వాటి వాటి ధర్మాలని చక్కగా పాటిస్తున్నాయి. అలాగే ఇతర జీవులు కూడా వాటి స్వభావాలని వీడకుండా పాటిస్తున్నాయి. అది ఆవు, పులి, కుక్క, కప్ప, చేప, కాకి, కోడి దేని స్వభావం అవి పాటిస్తున్నాయి. ఈశ్వరుడు ఏ రకంగా వాటికి స్వభావాలు ఇచ్చారో ఆ స్వభావాన్ని అవి తప్పకుండా పాటిస్తున్నాయి. కానీ మనిషి మాత్రమే మానవ ధర్మాన్ని పాటిస్తున్నాడా అనేది ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ మానవుడు మాత్రం బుద్ధిజీవి, కానీ బుద్ధి లేని ఇతర జీవులు ఈశ్వరుని నియమాలను బద్దులై జీవిస్తున్నాయి. బుద్ధిజీవి అయిన మానవుడు మాత్రమే ఈశ్వరాదేశమైన మానవ ధర్మాన్ని ఆచరించకుండా ఈ మానవ జన్మనే వృధా చేసుకుంటున్నాడు. వేదాదేశమైన ధర్మ దశ లక్షణాలను తెలుసుకుని ఆచరించడమే యథార్థ భగవద్భక్తి అని తెలుసుకున్నాను గురూజీ. అలాగే ఈరోజు చెప్పిన ఈ మీమాంస దర్శనంలోని చెప్పిన సూత్రాల్లో మొట్టమొదటి అవఘాతాది, అంటే ఇక్కడ వాడే ఈ పురోడాశ తయారు చేయడానికి కావాల్సినటువంటి ధాన్యాన్ని పై పొర తీయడం కోసం దంచడం అనేది అవఘాతం. అలాగే సంస్కారం, అక్కడ వాడే పాత్రలు కానీ వాడే పదార్థాలు కానీ వాటన్నింటిని కూడా ముందుగానే శుద్ధి చేసుకుని ఉంచుకోవటం అనేది ఈ సంస్కారం. అలాగే యాగ లక్షణాలు, హోమ లక్షణాల గురించి తెలుసుకున్నాం. అలాగే ఆహుతులు అనేవి ఎప్పుడు ఎలా ఇవ్వాలి, మంత్రం చెప్పిన వెంటనే అక్కడ ఆ ఆహుతి ఇవ్వటం అనేది ఇవన్నీ చెప్పారు. ఆ యాగంలో వాడే పదార్థాలని ఆ సమయానుకూలంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ తెలుసుకున్నాం గురూజీ. ఓం నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
శుభం. ఓం. ఇంకెవరైనా ఎప్పుడు మాట్లాడిన మాట్లాడండి. ఎప్పుడు మాట్లాడిన వారు ఎవరున్నారు మాట్లాడకుండా ఉన్నది? దేవుడు గారు, శేషగిరి గారు, ఒక వాక్యం అని చెప్పండి. సుశ్రుతముని గారు, దేవదాస్ గారు చెప్పాలి. ఒక శబ్దం అని చెప్పండి, ఏమర్థమైంది మీకు?
గురుజీ నమస్తే. గురుజీ.
కృష్ణమూర్తి గారు చెప్పండి.
గురుజీ, ఏ పని చేసినా విధానం పాటించవలసింది. ఋషుల పరంపర ఆదేశాలు పాటిస్తేనే రాజయోగం పాటిస్తే మోక్షమని, పరద్రవ్యాలు దానము చేయరాదని, ఎలాంటి పని చేసే ముందు సంస్కారము శుద్ధి చేసుకోవాలని, యజ్ఞంలో సంస్కారం ప్రధానం. భోజనం పెడితే శ్రద్ధతో పెట్టాలి. కలిసి ఉండాలంటే నియమాలు పాటించవలను. మారిన చట్టం చట్టం ధర్మము కేవలం వైదిక ధర్మమే. కలిసి ఉంటే కలిసి సుఖం, అందుకు అందరూ కలిసి ఉండాలి. ప్రపంచ వ్యవహారం అంతా గృహస్థాశ్రమంలోనే ఉందని తెలుసుకున్నాను గురుజీ.
శుభం. ఓం.
ధన్యవాదాలు.
ఇంకెవరైనా? శుభం. ఇంకెవరైనా చెప్పండి ఎవరైనా?
ఓం నమస్తే గురుజీ, నేను చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి. ఓం.
అయ్యా, ఈరోజు మీ ప్రవచనంలో గురుజీ మనము ఈ నాగరిక ప్రపంచంలో జీవిస్తున్నాము అంటే దానికంటూ ఒక విధానం ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి అని ఈరోజు మీరు అక్కడ ప్రారంభించి చెప్పారు గురుజీ. సమానంగా అందరూ కూడా నియమాలు పాటించాలి, పద్ధతి ప్రకారంగా జీవించాలి, విధానంతో ఉండాలి అని చెప్పేసి దానికి ఒక వేద మంత్రం కూడా మీరు ఉదాహరించారు గురుజీ. సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం. అందరూ కలిసి నడవండి, అందరూ కలిసి ఉండండి, అందరూ కలిసి మంచిగా మాట్లాడండి, మాట్లాడుకోండి, అందరి మనసులు ఒకటిగా అంటే ఆలోచనలో భావాల్లో మంచిగా ఒకటిగా ఉండాలి అని ఈ వేద మంత్రం మనకు ఉపదేశిస్తున్నది. దీని ప్రకారంగా మనం నడుచుకోవాలి అని మీరు చెప్పడం జరిగింది గురుజీ. కొంతమంది కొన్ని నియమాలు ఏర్పరచుకొని అందరూ పాటించాలంటే అది ఎలా కుదురుతుంది? యజ్ఞయాగం నిర్వహించినప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి, ఆశ్రమాలకు కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని సంస్థలకు కొన్ని నియమాలు ఉంటాయి, ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క చట్టాలు ఆయా నియమాలు ఉంటాయి. కాబట్టి ఆ దేశంలో ఉండాలంటే ఆ దేశ నియమాలని చట్టాలు పాటించవలసిందే, లేదా దేశం విడిచి వెళ్ళి వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి పరమాత్మ వ్యవస్థలో, పరమపిత పరమాత్మ వ్యవస్థలో ఆయనే మనకు రాజు, ఆయనే మనకు అనుశాసకుడు, నిత్య శాసకుడు. ఆయన విధించిన నియమాలు, ఆయన ఆదేశాలు, ధర్మాలు వేదము ద్వారా ప్రారంభంలో నలుగురు నలుగురు ఋషుల అంతఃకరణము ద్వారా మనకి ప్రకాశపరిచి ఇచ్చారు. ఇవి సార్వభౌమిక ధర్మాలు, సార్వభౌమిక నియమాలు. వీటిని అందరూ పాటించాలి, విధిగా పాటించాలి.
అతనే సర్వశాసకుడు కూడా మనకి యజమాని, శాశ్వత యజమాని. అలాగే యజ్ఞయాగాదుల్లో ఒక విధానము పద్ధతి ప్రకారం చేయాలి. యజ్ఞములో వాడే పదార్థములను నెయ్యి, సమితులు, హవన సామగ్రి మొదలగునటువంటి వాటిని సంస్కరించి వాడుకోవాలి, శుద్ధి చేసి వాడుకోవాలి. అదేవిధంగా మేము గురించి యాగము, యజ్ఞము ఇంతవరకు మేము మాత్రము యజ్ఞయాగాదులు అని మేము రాసుకుంటున్నాము. యజ్ఞయాగాలు అంటే ఒకటే అర్థమైనటువంటి రీతిలోనే ఇంతవరకు మేము ఉన్నాం గురించి. కానీ దీనికి ఇక్కడ ఉన్న భేదం కూడా మీరు చెప్పారు. ఇది ఈ ఇది బాగా నచ్చింది గురించి. యాగము అంటే నిలబడి ఆహుతిస్తాము, యజ్ఞం అంటే కూర్చొని ఆహుతిస్తాము, స్వాహా చెప్తాము అని చెప్పారు గురుజీ. యజ్ఞంలో అందరూ కలిసి ఒక విధానంగా చేస్తారు, ఒకే భావముతో చేస్తారు. యజ్ఞం ఒక త్యాగమయ కార్యం, ఒక దివ్యమైన కార్యం. యజ్ఞం అంటే దేవపూజ, సంగీతకారణం, దానం, ఈ మూడు విధాలైనటువంటి సిద్ధులు మనకు లభిస్తాయి. యజ్ఞం వలన అన్ని ప్రయోజనాలు సిద్ధిస్తాయి. పతంజలి మహర్షి చెప్పినటువంటి ప్రబోధించినటువంటి అష్టాంగ యోగము అది రాజయోగము. ఆ రాజయోగంలో మనకు మోక్షం లభిస్తుంది. ముఖ్యముగా యమాదులలో అహింస అనేది ఒకటి పట్టుకొని కానీ మనం త్రికరణ శుద్ధిగా పాటించగలిగితే, పాటిస్తే చాలు, మన సాధన ఫలిస్తుంది. మనకి ఈ దినమే ఇప్పుడే మనకి మోక్ష లభిస్తుంది అని కూడా మీరు నొక్కి చెప్పారు గురూజీ. దానికి వైరిత్యాగము అవసరము, వైరిత్యాగం కావాలి, ఎవరితో మనకు విరోధం ఉండకూడదు అనేటువంటిది మీరు చెప్పడం జరిగింది గురూజీ. అదేవిధంగా అధికరణాలు చెప్తూ అవగాతం అంటే సంస్కృతి వాడుకోవాలి. ఏ వస్తువు అయినా సరే ఏదైనా సరే ఒక వంట చేసినా సరే శ్రద్ధతో చేయాలి, అన్ని సంస్కరించుకోవాలి, శుద్ధి చేసుకొని వాడుకోవాలని కూడా మీరు చెప్పారు గురూజీ. అదేవిధంగా హవనానికి భోజనానికి దగ్గర సంబంధం ఉంది, అది అది కూడా మీరు చెప్పారు గురూజీ. అదేవిధంగా మన దానము ఒకరికి వస్తువు ఇచ్చేస్తే దానిపై మన అధికారం వదులుకోవాలి, మళ్ళీ తిరిగి మనకు కావాలి, దానివల్ల ఫలితం కావాలని కోరుకోకూడదని కూడా మీరు చెప్పడం జరిగింది గురూజీ. అదేవిధంగా యజ్ఞ నిర్వహణ అనేటువంటిది సంఘర్ష సమృద్ధ మనసు జాతం. ఒక్కొక్కప్పుడు విడిపోయిన కుటుంబాలు, బంధువులు పండుగల్లో కలిసిపోతుంటారు. ఆ యజ్ఞయాగాదులలో కూడా వాళ్ళందరూ కూడా కలిసిపోతారు. కాబట్టి ఎలాంటి యజ్ఞయాగాలు అవసరము. మనం బోనాల పండుగ కానీ మిగతా సంక్రాంతి పండుగ ఇలాంటి పండుగల్లో కూడా అందరం కలుస్తాము. అంతవరకు మాట్లాడుకునే వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు. ఇది కలిపి ఉండేటువంటి విధానము. అందుకే యజ్ఞము త్యాగము. ఇంకొక విషయం కూడా మీరు చెప్పారు గురూజీ, ఏకరూపత అవసరము. దానికి యజతి, జుహుతి, దదాతి అనేటువంటి మూడు శబ్దాలని అర్థం చెప్పారు గురూజీ. ఇంతవరకు మూడు ఒకటి అనుకుని మేము వాడుకుంటున్నాము. యజతి అంటే యజ్ఞం చేయడము, హోమం చేయడము.
జుహుతి అంటే హవన సామాగ్రి నెయ్యిని ఆహుతి ఇవ్వడము, సంస్కరించి ఆహుతి ఇవ్వడము. దదాత్ అంటే ఇవ్వడము, అంటే ఇతరులకు దానం ఇవ్వడము. ఈ మూడు కూడా మన యజ్ఞములో మనకు సిద్ధిస్తాయి. ఈ మూడు కూడా ఇందులో ఉన్నాయి. ఆ ఫలితం ఆ ప్రయోజనం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది గురించి మీరు. అది మరి ఐకమత్యమే మహాబలం, అందరూ కలిసి ఏ పని చేసినా సరే అది ఫలితాన్ని ఇస్తుంది, వేగం అది పుంజుకుంటుందని కూడా మీరు చెప్పడం జరిగింది గురించి. అదేవిధంగా ఋషులు మహాసులు రాగద్వేషాలు లేకుండా జీవించారు, ఏ దుఃఖము లేకుండా జీవించారు. ఒకే ప్రణాళిక, ఒకే జీవన విధానముతో పరమాత్మ ఆదేశాలను పాటిస్తూ సాధన చేసి మోక్షం పొందినారు. ఆ మార్గములో మనకి సరంజము, అది వేద మార్గము, శాశ్వత మార్గము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రకృతిలో పంచభూత జడ పదార్థములు ఒక విధానంతో పనిచేస్తున్నాయి. పశుపక్షాది జీవులు ఒక విధానంతో ఒక పద్ధతి ప్రకారంగా జీవిస్తున్నాయి. అవి ఎక్కడ నియమాలు తప్పలేదు. కానీ ఒక్క మానవుడు తప్ప. మానవుడు బుద్ధిజీవి, జ్ఞానిజీవి. కానీ మానవుడే ఎక్కువగా తప్పులు చేస్తున్నాడు. ఈ మిగతా ప్రకృతిలో ఉన్నటువంటి అన్నీ కూడా సక్రమంగా వాటి వాటికి ఆ పరమాత్ముడు నిర్దేశించిన విధంగా అవి నడుచుకుంటున్నాయి. అందుకే అవి హాయిగా ఆరోగ్యంగా చక్కగా జీవిస్తున్నాయి. అదేవిధంగా బర్హి అంటే దర్భ గడ్డి అని చెప్తుంది. ఇది పందిరికి ఆసనానికి అన్నింటిలో మనం ఉపయోగిస్తాము. మరి ఆవిడ కూడా ఒకసారి మనము వాడుతుంటాము. కానీ ఒకసారి వాడిన తర్వాత ఆసనాలు కాబట్టి వాడిన తర్వాత దాన్ని యజ్ఞం వాడకూడదని కూడా మీరు చెప్పారు గురుజీ. అదే విధంగా గురుజీ చివరిలో మీరు చెప్పినటువంటిది ఒక మంచి వాక్యం ఒకటి చెప్పారు గురుజీ. యజ్ఞయాగాదులు అనేటువంటి పవిత్రమైనటువంటి కార్యాలు కష్టార్జితముతో చేయాలి, కష్టార్జితం సంపాదించిన ధనముతో ఖర్చు పెట్టే చేయాలి, పరద్రవ్యముతో చేయకూడదు, వాడుకోకూడదు. పరద్రవ్యాన్ని మనం మన అవసరాలకు వాడుకోకూడదు. పరద్రవ్యాన్ని లాస్టవత్ అని విషయాన్ని మీరు చెప్పారు గురుజీ. ఇది నాకు ఇది నేను బాగా గ్రహించాను గురుజీ. మనము చేసేటువంటి పుణ్యం మనకు అవసరం అనుకుంటే మన కష్టార్జితంతో సంపాదించిన ధనముతోనే కొంత శాతం సంపాదించి కొంత శాతం ఎక్కువ శాతం మన కుటుంబ ఖర్చులకి మనం పెట్టుకున్నా కొంత శాతం అయినా సరే, రెండు మూడు శాతం అయినా సరే, ఐదు శాతం అయినా సరే ఈ ఇలాంటి ధర్మ కార్యాలకి ఖర్చు పెట్టాలి. అంతేగాని ఇతరులకు మోసం చేసి సంపాదించే డబ్బుతో కూడదు అని మీరు చెప్పారు గురుజీ. మన తెలుగులో సామెత కూడా ఉంది గురుజీ, పరద్రవ్యము అనేటువంటిది పాముతో సమానం అని చెప్పి. ఎందుకంటే అది ఎప్పుడైనా సరే కాటు వేస్తుందంటే మనిషిని పతనం వైపు తీసుకుపోతుంది అని దాని అర్థం గురుజీ. ఈ విధంగా మీరు ఈరోజు చాలా మంచి మంచి పుస్తకాలంటే మానవ జీవితంలో ఇటు ఆధ్యాత్మికము అటు భౌతికము రెండు జీవితాలని సమానంగా తీసుకెళ్లే పద్ధతిలో ఈ యొక్క ఈరోజు మీ ప్రబోధం చేశారు గురుజీ. ఓం నమస్తే గురుజీ. ఓం.
ఓం శుభం. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, సూచనలు?
ముగించేద్దాం మరి. శుభం. ఓం.